Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడను కానీ సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము. వెనుతిరిగి మన జీవితాన్ని చూసుకుంటే కష్టకాలంలోనే ఎదుగుతాము కానీ సుఖంగా ఉన్న కాలంలో ఎదగమనే విషయం తెలుసుకుంటాము. మనము కష్టకాలంలో పొందిన దాన్ని సమాధాన కాలంలో అనుభవించగలుగుతాము. ఇది నిజంగా ఒక జీవిత సత్యము. అది ఎలాగ పనిచేస్తుందంటే, నీవు వారమంతా కష్టపడతావు, తర్వాత నీ జీతము తీసుకొని వారం చివరిలో ఆనందంగా అనుభవిస్తావు. నీవు వ్యవసాయం చేస్తావు, సరిగ్గా తింటావు, నిన్ను నీవు జాగ్రత్తగా చూసుకుంటావు. అప్పుడు నీవు ఒక ఆరోగ్యకరమైన శరీరాన్ని కలిగి ఉంటావు. నీవు నీ ఇంటిని లేక లోగిలిని శుభ్రపరుస్తావు. తర్వాత అక్కడ నీవు నడిచినప్పుడు శుభ్రమైన పర్యావరణాన్ని ఆనందంగా అనుభవిస్తావు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండో వచనంలో మనం గమనించినట్లయితే మనకు ప్రస్తుత కాలమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడును కానీ తుదుకు అది సమాధాన కాలంలో మనకు ఫలమిచ్చును. నిజముగా విజయవంతుల మగుటకు కష్టకాలమునకు భయపడక దాన్ని ఒక సవాలుగా తీసుకునే స్థానానికి మనం ఎదగాలి. ఎందుకనగా ఈ కష్టకాలంలోనే మనము ఎదుగుతాము. కాబట్టి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయాలలో ఎదుగుదాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.